రైల్వేకోడూరులో మండల పరిషత్ డెవలప్మెంట్ అధికారుల సమక్షంలో కార్పొరేషన్ రుణ దరఖాస్తుదారులతో ఇంటర్వ్యూలను నిర్వహించిన ఆయా బ్యాంక్ అధికారులు. భారీ సంఖ్యలో హాజరైన దరఖాస్తుదారులు వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రంలోని మండల పరిషత్ డెవలప్మెంట్ కార్యాలయం నందు B C E W S Kapu corporation subsidy రుణాల కొరకు దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులను గుర్తించేందుకు ఇంటర్వ్యూలను నిర్వహించారు. ఆయా బ్యాంక్ అధికారులు కార్పొరేషన్ రుణాల కొరకు దాదాపు ఐదు వందల యాభై మంది వరకు దరఖాస్తు చేసుకోగా వారిలో ఐదు వందల పది మందిని అర్హులుగా గుర్తించినట్లు తెలుస్తుంది. కాగా ఇక్కడ గమనించవలసిన ముఖ్య విషయం ఏమిటంటే రైల్వే కోడూరు మండలానికి ఎనభై ఏడు మందికి మాత్రమే రుణాలు మంజూరు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. వీరికి మూడు కోట్ల రూపాయల వరకు కార్పొరేషన్ రుణాలు మాత్రమే మంజూరు చేసే అవకాశాలు ఉన్నట్లు తెలిసింది. ఈ కార్పొరేషన్ రుణాలు పొందే ఎనభై ఏడు మందిని కూడా నిఖార్సైన అర్హులని సెలెక్ట్ చేసి వారికి మాత్రమే రుణాలను మంజూరు చేస్తారో లేక కొంతమంది బడా నాయకులకు రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి రుణాలు పొందే వారిలో అర్హత లేని వారిని కూడా ఎంచుకుంటారో వేచి చూడాల్సి ఉందని కొంతమంది మేధావులు భావిస్తుంటే, దాదాపు ఈ రుణాలు పొందే వారిలో అధిక శాతం అర్హత లేకుండా బలం బలగం ధనంతో పాటు పలుకుబడి ఉన్న వారికి దక్కే అవకాశాలు మెండుగా ఉన్నాయనే వార్తలు బలంగా వినపడుతున్నట్లు తెలుస్తుంది. రుణాలు మంజూరు అనంతరం ఆ రుణ గ్రహీతలందరూ ప్రభుత్వ నిబంధనలకు లోబడిన వారినా లేక వీరిలో ఎంతమంది అనర్హులు రుణాలు పొందిన వారున్నారో ఈ కార్పొరేషన్ రుణాలు మంజూరు అనంతరం బయటపడే అవకాశాలు లేకపోలేదు. రుణాలు పొందిన వారిలో అర్హులు ఎంతమందో తేల్చి బయటపడతాం. అంతవరకు సెలవు.
ఈరోజు రైల్వే కోడూరు మండలంలో కార్పొరేషన్ రుణాలకు సంబంధించి ఇంటర్వ్యూలు జరపడం జరిగింది. ఇక్కడ కోడూరు మండలంలో ఐదు వందల ఇరవై తొమ్మిది మంది అప్లికేషన్స్ రుణాల కోసం దరఖాస్తు చేసుకోవడం జరిగింది. దాంట్లో ఈరోజు బ్యా అన్ని బ్యాంకర్స్ బ్యాంక్ మేనేజర్స్తో కలిసి ఇంటర్వ్యూలు నిర్వహించడం జరిగింది. వివిధ కార్పొరేషన్లకు సంబంధించి కాపు కార్పొరేషన్కి సంబంధించి పదహైదు మంది లబ్ధిదారులు ఎంపిక చేయడం జరిగింది. అలాగే ఓసీకి సంబంధించి పది మందిని, అలాగే బీసీ కార్పొరేషన్ సంబంధించి అరవై రెండు మందిని లబ్ధిదారులు ఎంపిక చేయడం జరిగింది. వీరందరికీ త్వరలో డాక్యుమెంటేషన్ చేయించి అందరికీ కూడా రుణాలు త్వరలో ఇవ్వబడుతుంది. బీసీ కార్పొరేషన్ సంబంధించి వెనుకబడిన తరగతుల వాళ్ళందరూ కూడా ఆర్థికంగా ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంట్లో చాలా వరకు కిరాణా షాపులు, తర్వాత వివిధ రకాల ఉత్పత్తి సంబంధించిన పరి చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి ఈ విధంగా మొత్తం అన్ని రకాల అంటే యాభై శాతం సబ్సిడీ సంబంధించి కూడిన రుణాలు అందించడం జరిగింది. దీనికి సంబంధించి బ్యాంక్ వాళ్ళు కూడా ముందుకు వచ్చి సహకరించడం జరిగింది. వీళ్ళందరూ కూడా త్వరలో రుణాలు ఇచ్చి గ్రౌండింగ్ చేయబడుతుంది.
దీంట్లో రాజకీయ ఒత్తిళ్లతోనూ రికమెండేషన్లతోనూ రుణాలు పొందే అవకాశాలు ఉన్నాయి, కొంతమంది జరగలేదనే వదంతులు వచ్చాయి సార్. అది ఎంతవరకు సమంజసం అంటారు?
అట్లాంటిది ఏమి లేదు. పక్కాగా ఆల్ బ్యాంకర్స్ కూర్చోబెట్టి ఇంటర్వ్యూస్ చేయడం జరిగింది. వాళ్ళకి అర్హత మేరకే వాళ్ళందరినీ ఎంపిక చేయడం జరుగుతుంది.
ఎటువంటి అవకతవకలు జరగకుండా ఇంటర్వ్యూలు జరిగాయంటారా?
ఎస్, ఎటువంటి అర్హతలు లేకుండా ఇంటర్వ్యూలు చేయడం జరిగింది. ఏ ఒక్కరిని వదిలిపెట్టకుండా అందరినీ ఇంటర్వ్యూ చేయడం జరిగింది.
ఈ ఇంటర్వ్యూలో ఈ కార్పొరేట్ ఈ రుణాలకు సంబంధించి కొంత పలువురు రాజకీయ నాయకులు కూడా ఇన్వాల్వ్ అయినట్టు, వారు కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నట్లు కూడా గుర్తించారు సార్. దానిపైన మీ
సహజంగా ఈ రుణాల విషయంలో రాజకీయ నాయకులు సిఫార్సు చేస్తారు. కానీ మేము అన్నీ పట్టించుకోకుండా అర్హత మేరకు వాళ్ళందరినీ కూడా ఎంపిక చేయడం జరుగుతుంది.